Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. phone tapping కేసు గుర్తుంది కదా? గత brs పాలనలో పది సంవత్సరాల పాటు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన కొనసాగించిన kcr ఆయన హయాంలో phone tapping జరిగిందన్న విషయం వెలుగు చూసిన విషయం తెలిసిందే. ఈ విషయం ప్రకంపనలు రేపుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్లో అప్పటి ప్రభుత్వం జర్నలిస్టులను వదలలేదు. చాలామంది జర్నలిస్టుల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు తాజాగా వెల్లడైంది. అనేక మంది జర్నలిస్టులకు పోలీసులే ఫోన్ చేసి మీ phone tapping అయిందంటూ సమాచారం అందిస్తున్నట్లు తెలుస్తోంది. అంటే kcr phone tapping గురు kcr జర్నలిస్టులను వదలలేదు. జర్నలిస్టుల ప్రతి కదలికను అంచనా వేశారు, ప్రతి కదలికను గమనించారు. జర్నలిస్టులు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏమేం మాట్లాడుతున్నారు, ఏ పార్టీతో సంబంధాలు కలిగి ఉన్నారు, ఇవన్నీ అప్పటి kcr ప్రభుత్వం ఆరా తీసినట్లు ఇప్పుడు phone tapping వ్యవహారంలో తాజాగా వెలుగు చూసింది. సో kcr జర్నలిస్టులను ఎంత మాత్రం వదలలేదు, జర్నలిస్టులపై నమ్మకం పెట్టుకోలేదు. జర్నలిస్టులను నమ్ముతున్నాను అంటూ పెద్దగా మాట్లాడే kcr జర్నలిస్టులను అనుమానించారు. వారి phone tapping చేస్తూ వారిని అవమానించారు కూడా. అప్పటి phone tapping వీరులు సాధారణంగా రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తమిళిసై, బీజేపీ నేతలు, పలువురు వ్యాపారవేత్తలు, సినిమా వాళ్ల ఫోన్లు మాత్రమే ట్యాపింగ్ చేసినట్లు బయటకు వచ్చింది. కానీ తాజాగా రిపోర్టర్ల కదలికపై kcr కన్నేసిన విషయం బయటకు వచ్చింది. అత్యంత దారుణమైన విషయం ఇది. ముఖ్యంగా congress బీటు చూసే జర్నలిస్టులు, congress పార్టీ వ్యవహారాలను చూసే జర్నలిస్టులు, congress పార్టీ రాజకీయ వ్యవహారాలను తమ సంస్థలకు రిపోర్ట్ చేసే జర్నలిస్టులు, వీరంతా kcr టార్గెట్ అయ్యారట. kcr వీరి ప్రతి కదలికను గమనించారంట. వీళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, congress పార్టీ వ్యవహారాలేంటి, congress పార్టీ ప్రచారం ఏంటి, congress పార్టీకి ఈ media సంస్థలు ఎంతవరకు సహకారం అందిస్తున్నాయన్న విషయాన్ని అప్పటి ఎస్ఐబి పోలీసులు ప్రతిదీ రికార్డ్ చేసుకొని, ప్రతిదీ అధ్యయనం చేసి, ప్రతిదీ గమనించి ముఖ్యమంత్రికి నివేదికలు ఇచ్చాయట. ట్యాపింగ్కు గురైన జర్నలిస్టులకు పోలీసులు ఈ విషయాన్ని తెలియజేసి మీ phone tapping అయిందని చెప్తున్నారంట. ఏ అంశాలను వాళ్ళు ట్యాప్ చేశారు, ఎక్కడెక్కడ ట్యాప్ చేశారు, అన్ని ఆధారాలు జర్నలిస్టుల ముందుంచి ఇది నిజమేనా అని వారు ఖరారు చేసుకుంటున్నారంట. కాకపోతే జర్నలిస్టులను ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేయడం లేదు. ఎందుకంటే జర్నలిస్టులు కూడా ఇక్కడ బాధితులే. మీ ఫోన్ ట్యాప్ అయింది, మీరు దీనిపై ఏం సమాధానం ఇస్తారు అంటూ పోలీసులు అడుగుతున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఎవరైనా ముందుకు వచ్చి కంప్లైంట్ ఇస్తారా అని కూడా పోలీసులు భావిస్తున్నారట. ఎవరు జర్నలిస్టులు, ఎవరు ఎందుకు కంప్లైంట్ ఇస్తారు? ఎందుకంటే మేనేజ్మెంట్ ఎవరి పక్షం ఉందో తెలియదు. మేనేజ్మెంట్ గతంలో మేనేజ్మెంట్లన్నీ kcr కొమ్ము కాసినవే. ఇలాంటి పరిస్థితిలో జర్నలిస్టులు పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎలా ఉంటుంది? మేనేజ్మెంట్లకు వ్యతిరేకంగా కంప్లైంట్ ఇచ్చినట్లే. అసలు జర్నలిస్టులు వాళ్ళ ఫోన్ ట్యాప్ అయిన జర్నలిస్టులు కంప్లైంట్ ఇస్తారా? తమ ఫోను ట్యాప్ అయిందని వాళ్ళు ఒప్పుకుంటారా అన్నది డౌటే. కానీ kcr ప్రభుత్వంలో జర్నలిస్టుల ఫోన్లు ట్యాప్ అయ్యాయి, ఇది పచ్చి నిజం. కాకపోతే అధికారులు, పోలీస్ అధికారులు, ఈ కేసును దర్యాప్తు చేసిన అధికారులు ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన జారీ చేయలేదు. ఎందుకంటే ప్రతిదీ మేమే చెప్తామంటూ పోలీస్ కమిషనర్ చెప్తూనే ఉన్నారు. కానీ media లో జర్నలిస్టుల వార్తలు, జర్నలిస్టుల ఫోన్లు ట్యాప్ అయినట్లు పక్కా ఆధారాలతో వార్తలు వస్తున్నాయి.